శ్రీమాత్రే నమః. హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు పూజా విధానం అంటే 6వ రోజు పూజా విధానం మీతో షేర్ చేసుకుంటున్నా. అంటే విధానం అని కాదండి, నేను తెలుసుకొని ఏ విధంగా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. ఇవాళ నేను పంచగవ్య దీపం వెలిగిస్తున్నాను. దానికి సంబంధించిన ఈ దీపాన్ని చూపిస్తున్నా. పంచగవ్య దీపం అంటే దీనికి ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, అలాగే ఆవు నెయ్యి వీటన్నిటితో కలిపి చేస్తారండి ఈ దీపాన్ని. ఈ దీపాలు వెలిగించుకుంటే ఇంట్లో హోమం చేసినంత ప్రతిఫలం, పుణ్యం అనేసి అని అంటారనమాట. కష్టాలు ఉన్నవాళ్ళు ఒక 16 వారాలు అనుకొని మనస్ఫూర్తిగా ఈ దీపం వెలిగిస్తే ఖచ్చితంగా కష్టాలు తీరుతాయని అంటారండి. నేను ఈ పంచగవ్య దీపం ఎప్పుడు వెలిగిస్తాను. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో కనుక మీరు చెక్ చేస్తే కనుక ఈ వీడియోస్ ఉంటాయండి. సో ఇవాళ పంచగవ్య దీపం వెలిగిస్తున్నా అనమాట. ఇంకొన్ని కొన్ని విషయాలు అయితే మీతో చెప్పుకోవాలని అనుకుంటున్నా. నేను పూజ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నా కదా. వారాహి అమ్మవారంటే చాలా ఉగ్రదేవత. అంటే ఆవిడి కోపానికి మనం ఎప్పుడూ ఆహుతి కాకూడదనేసి కోరుకుంటాము. అలాంటిది మనం ఎంత జాగ్రత్తగా ఉంటామండి పూజలు చేసేటప్పుడు. అన్నీ తెలుసుకునే చేస్తాం, తెలియకుండా ఎవరు మూర్ఖంగా పూజలు చేయరు కదండి. కావాలని కష్టాలు ఎవరు తెచ్చుకోవాలని కూడా చూడరు, అన్నీ తెలుసుకునే చేస్తారు. తెలియకపోతే మాట్లాడి కోరుకుంటారు. నేను కూడా అలాగే తెలిసే చేసుకుంటున్నాను, తెలియకే చేసుకుంటున్నాను. మీకు అన్నీ చెప్తున్నాను నేను ఎలా పూజ చేసుకుంటున్నాను అనేది. ఒక మనిషిని అడిగాను, ఆ మనిషి చెప్పిన విధానాన్ని బట్టి నేను నడుచుకుంటూ పూజ చేసుకుంటున్నాను అని మీతో చెప్పుకుంటున్నా కదా. సో నా బాధ ఏంటంటే నేను పెడుతున్న వీడియోస్కి డిస్లైక్లు వస్తున్నాయి, దాన్ని అలా పక్కన పెట్టేసేయండి. వారాహిమాత వీడియోస్ పెట్టిన దానికి కూడా డిస్లైక్లు కొడుతున్నారండి. ఆ డిస్లైక్లు కొడుతున్నారంటే నేను ఏమనుకోవాలి అసలు? ఆ పూజ నచ్చక డిస్లైక్ కొడుతున్నారా? అయితే కామెంట్ పెట్టచ్చు కదా. కామెంట్ పెట్టి ధైర్యం లేనప్పుడు డిస్లైక్లు కొడతారు. దొంగ పనులు చేసేవాళ్ళు దొంగ వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. ఇంకొకటి, ఒక డిస్లైక్ కొడితే నేను బాధపడనండి, మొత్తం 6-5 డిస్లైక్లు ఉంటున్నాయి అనమాట. మీరు డిస్లైక్లు కొట్టినా ఏం కొట్టినా నీ ఏం చేసుకున్నా సరే నేను వీడియోస్ చేసుకోవటం నేను మానను. నేను చెప్పే విధానాన్ని బట్టి నేను చెప్పుకుంటానే ఉంటా. ఇంకొకటి, జనాలకి ఏంటంటే సోది సుత్తి చెప్పటం ఇదే బాగా అలవాటు పడిపోయారు. ఆ సోదికే వింటారు. ఇలాంటి విషయాలు ఎలా నచ్చుతాయి చెప్పండి? 4 రోజులకి ఒకసారి గిన్నెలు తోముకున్న వాళ్ళు, వారానికి ఒకసారి పూజలు చేసుకున్న వాళ్ళు, శుక్రవారాలు మంగళవారాలు కూడా నీసులు తినేసే మనుషులు ఇలాంటి పనులే చేస్తారని నా ఉద్దేశం అండి. నాకైతే సోది చెప్పటం రాదు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం రాదు. నా పని ఏదో నాది, నా తీరు ఏదో నాది, అదే మీకు షేర్ చేసుకుంటున్నా. ఆ విషయాలు మీకు చెప్తున్నా. ఈ విషయాలు నచ్చకపోతే నాకు వెంటనే ఈ విధంగా చెప్పారు అని కామెంట్ పెట్టాలి. అది సరైన వాళ్ళు అయితే కామెంట్ పెడతారు. దొంగ బుద్ధులు దొంగ పనులు చేసేవాళ్ళు డిస్లైకులు కొట్టుకుంటూ ఏడుస్తారు. ఒకటి చెప్తున్నా, అమ్మవారి వీడియోలకు కూడా డిస్లైకులు కొడితే ఆ కర్మ మీరే అనుభవించుకుంటారు. నేను వేరేగా ఏం చెప్పను. ఈ రోజుల్లో ఏదైనా సరే అండి, మనం చేసిన పాపం మన వెంటే ఉంటుంది. ఇవాళ పూజ వీడియో మీకు షేర్ చేస్తున్నా, ఆ వీడియోకి డిస్లైకులు కొట్టారు కూడా అని అంటే వాళ్ళంత మూర్ఖులు ఉండరు. ఎందుకంటే నేను చేసుకున్న పూజ చిన్నదేనండి, చాలా అంటే చాలా చిన్నది. ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నా. కాకపోతే నాకున్నదే సమర్పించుకుంటున్నా, మా ఇంట్లో ఉన్నవే నేను పెట్టుకోగలుగుతున్నా. కానీ అంగు ఆర్భాటం నేనేమీ చేయటం లేదు. ఫస్ట్ నుంచి కూడా మీకు అదే చెప్తున్నా, అలానే చేసుకుంటున్నా. కాకపోతే ప్రతిరోజు పూజ వీడియో మీకు షేర్ చేసుకుంటున్నా. ఇందులో ఏం తప్పు ఉంటుంది ఏంటి అనేది మీరు చెప్పండి అని కూడా నేను అడుగుతున్నా. నేను అలా అని చెప్పట్లేదు కదా. అలా చెప్పి ఓపిక లేని వాళ్ళు, చెప్పి ఉద్దేశం లేని వాళ్ళు నోరు మూసుకొని ఉండాలి, అంతే తప్ప డిస్లైకులు కొట్టడం ఏంటి? కొట్టుకుంటున్నారా? సరే కొట్టండి. ఇవాళ నేను చేసే వీడియోలో మీకు కళ్ళు ఉంటే, మీరు నిజమైన మనుషులే అయితే కళ్ళు పెట్టి చూడండి. నేను చేసుకున్న పూజకి ప్రతిఫలం దక్కింది. ఎందుకంటే అమ్మ నాకు ఈరోజు నిజంగా కళ్ళకు కనిపించిందండి. మీరు చూస్తారుగా, నా వీడియోకి డిస్లైకులు కొట్టేవాళ్ళు మీరు చూస్తారుగా, చూసి మీరే చెప్పండి అమ్మ కనిపించింది లేదు అనేది మీ ద్వారానే జనానికి అర్థం అవ్వాలి. సో ఇంకా పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. ఈరోజు అమ్మవారికి కలువ పువ్వులు అలాగే బిల్వార్చన చేసుకున్నానండి. కొంచెం కొంచెంగా కుంకుమ అయితే వేసుకొని పూజ చేసుకుంటా, ఎక్కువ ఎక్కువ కాకుండా. సో ఇదిగోండి పూజ కార్యక్రమం అయితే అయిపోయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నా. ఇలాగా వీడియో తీసేటప్పుడు నేను గమనించుకున్నానండి. అంటే చాలాసేపటి నుంచి వీడియో షూట్ చేసుకుంటున్నా కానీ నేను అసలైన విషయాన్ని గమనించలే, తర్వాత గమనించా. అది కూడా అప్పటికప్పుడు జరిగిందండి, క్షణాల్లో జరిగిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. నాకు ఆ పంచగవ్య దీపం వెలిగిస్తే హోమం చేసినంత ప్రతిఫలం అంటారు కదా. సో హోమం చేసినప్పుడు అమ్మవారి ఆకారం అందులో రావటం అనేది కామన్ అండి. హోమం చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. మా ఇంట్లో గృహప్రవేశానికి మేము లక్ష్మీ గణపతి హోమం చేయించినప్పుడు కూడా అందులో అమ్మవారు వచ్చారండి. మేము కళ్ళతో చూసాము. దానికి అవన్నీ పక్కన పెడితే పంచగవ్య దీపం వెలిగించిన హోమం చేసినంత ప్రతిఫలం అంటారు. అందులో అమ్మవారి ఆకారం అయితే వచ్చిందండి. నేను ఇలా వీడియో షూట్ చేస్తూ షూట్ చేస్తూ దగ్గరికి వెళ్ళా. మీకంటే పంచగవ్య దీపం ఎలా వెలుగుతోంది ఏంటనేది చూపిద్దామని కొంచెం జూమ్ చేసుకుంటూ దగ్గరకంటే వెళ్ళేసరికి నాకు క్షణాల్లో అమ్మవారి రూపం కనిపించిందండి. సాక్షాత్ అమ్మవారి రూపమే, కళ్ళు రెప్పలు వేస్తూ ఆ ముక్కు పక్కన ఉన్న దంతాలు అన్నీ నాకు క్లియర్ కట్గా చూపించిందనమాట. నిజమా కాదా అని నేను ముందుకొచ్చి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూసేసరికి ఆ అమ్మవారి ఆకారం అయితే నాకు అందులో కనిపించింది. మీకు కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకే కనిపించిందో నేను ఊహించుకున్నానో నా ఓహో అనేది మీరు చెప్పే మాటల మీద ఆధారపడి ఉంటుంది. ఇవాళ పూజ గురించి కన్నా ఈ విషయాలు ఎక్కువగా ఎందుకు చెప్తున్నాను అంటే నాకు కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే బాధ కలిగించేలా కూడా ఉంటున్నాయి. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నా.
మొత్తం అక్కడ ప్రసాదాలు ఏమేమి పెట్టానో అన్నీ మీకు చూపించినట్లుగా ఉంటుంది అన్నట్లుగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అమ్మవారికి మామిడి పండు అలాగే పానకం నైవేద్యంగా చెల్లించానండి. ఇవన్నీ విషయాలన్నీ నేను మనసులో ఊహించుకుంటూ వీడియో తీస్తూ ఆ పంచగవ్య దీపం దగ్గరికి అయితే వెళ్ళా అండి. వెళ్ళగానే నాకు అక్కడ చూడండి, మీరు ఒకసారి మీరే మీ కళ్ళతో చూడండి, నేను అబద్ధం చెప్పానని అనుకోకుండా మీకు సౌండ్ లేకుండా మ్యూజిక్ పెట్టి చూపిస్తా, ఒకసారి మీరే గ్రహించండి. చూసారు కదండి, ఇదంతా నాకు క్షణాల్లో జరిగింది. ఆశ్చర్యపోయి అంతా గ్రహించిన తర్వాత నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి నిజమా కాదా అనుకొని అంతా చూసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందుకు వచ్చేసరికి నాకు ఆ రూపం అనేది కనిపించలేదండి అక్కడ. చూడండి, మీరే చూడండి, క్షణాల్లో వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చేసరికి ఆ రూపం అనేది కనిపించలేదు. అంటే ఏంటండి అర్థం? అందులో అమ్మ వచ్చిందనే కదా. నేనైతే అమ్మవారు అందులో వచ్చారనే నేను నమ్ముతున్నా. నాకు నమ్మకం ఉంది, నాకు కనిపించింది, నాకు అనిపించింది, అదే నేను చూపిస్తున్నా. నాకైతే చాలా తృప్తిగా ఉందండి. నేను చేస్తున్న పూజలు పిచ్చి పూజలు అన్న వాళ్ళకి ఆ కర్మం, ఆ ప్రతిఫలం అంతా వాళ్ళదేనండి. నేను ఏదైనా సరే నాకు ఓపిక కొద్దీ చేసుకుంటాను. నాకు ఆ అమ్మ ఎంత నాకు అనుగ్రహిస్తే కనుక అంత పెట్టే నేను పూజ చేసుకోగలుగుతా. కానీ చేతుల నిండా డబ్బులు పట్టుకొని ఇంత ఉంది, ఒంటి నిండా నగలేసుకొని మాకు అంతుంది అని అలాంటి బిల్డప్లు ఇచ్చేదాన్ని నేనైతే కాదండి. నాది ఎప్పుడు జెన్యున్గా ఉంటుంది, నా పూజలు ఎప్పుడు జెన్యున్గా ఉంటాయి. నా పూజలు నచ్చిన వాళ్ళే నాకు లైక్ చేస్తారు, నచ్చక చేతగాని వాళ్ళు, దొంగ బుద్ధులు ఉన్న వాళ్ళు అలా డిస్లైక్లు కొడతారు. సో అదే అండి, వాళ్ళు నేను మీతో చెప్పాలనుకున్నది నేను చెప్పాను. మీ ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఆ దృశ్యం మీరు గ్రహించగలిగితే ఖచ్చితంగా విషయాన్ని అయితే నాకు తెలియజేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని మాటల ద్వారా, కొన్ని కొన్ని పనుల ద్వారా మనుషుల్ని ఇబ్బంది పెట్టే మనుషులు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు. అందులో నాకు తెలిసి అలాంటి శత్రువులు నాకు చాలా తక్కువ అండి. ఆ తక్కువలో ఉన్న వాళ్ళనైతే అంటున్నాను, నన్ను ఇష్టపడే నా ఫాలోవర్స్ని నేను ఎప్పుడూ ఒక మాట కూడా అనను అనమాట. ఇంకా వీడియోలో నేను ఎక్కువగా ఇలాంటి మాటలే చెప్పాను అని అంటే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది నా మనసు ఎంత బాధపడిందో అనేది. అందుకని ఇవాళ పూజ వీడియో గురించి ఎక్కువగా వివరించలేకపోయానండి, ఏమీ అనుకోవద్దు. సో పూజ వీడియో అంతా చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా చెప్తారని కోరుకుంటున్నా.